భారతదేశం ధార్మిక దేశం అన్న సంగతి తెలిసిందే. అందువల్లే ఇక్కడ ఉన్నన్ని ధార్మిక ప్రాంతాలు మరో చోట మనకు కనిపించవు. ఇందులో ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క విశిష్టత కలిగి ఉంటుంది. ఇందులో కొన్ని నమ్మకాలపై ఆధారపడి ఉండగా మరికొన్ని క్షేత్ర మరికొన్నిటికి క్షేత్రాలకు సంబంధించిన పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. పవిత్ర గోదావరి నదికి ఉపనది ప్రాణహిత కలిసే చోట ఉన్న క్షేత్రమే కాళేశ్వరము. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధగాంచిన త్రిలింగ క్షేత్రాల్లో ఒకటైన కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం ఎంతో మహిమగల్లది. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ పట్టణానికి నూట ఐదు కిలోమీటర్ దూరంలో మహదేవ్పూర్ మండలానికి సమీపంలో దట్టమైన అడవి మధ్యలో చుట్టూ రమ్యమైన ప్రకృతి రమణీయతల మధ్యన పవిత్ర గోదావరి నది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. సాధారణంగా గర్భగుడిలో ఎన్ని శివలింగాలు ఉంటాయి? ఒకటే కదా. కానీ కాళేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలందుకుంటాయి. అందులో ఒకటేమో ముక్తేశ్వరునిది, మరొకటేమో కాళేశ్వరునిది. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడ కనిపించదేమో. ఇప్పుడు మనం చెప్పుకోబోయే క్షేత్రం అత్యంత విశిష్టమైనది. ఒక్కచోట మనం రెండు శివలింగాలు చూడడమే కాకుండా యమకోణం అనే విశిష్ట నిర్మాణం కూడా చూడవచ్చు. త్రిలింగ క్షేత్రాల్లో మహాకాళేశ్వర దేవాలయం కూడా ఒకటి. మిగిలిన రెండు శ్రీ మిగిలినవి రెండు శ్రీశైలము, ద్రాక్షారామము. త్రిలింగాల నడుమన ఉండే ప్రాంతం కాబట్టి ఈ క్షేత్రానికి త్రిలింగం అనే పేరు వచ్చినట్లు చెప్తారు. మరికొందరి వాదనలు అనుసరించి తెలుగు అనే పదం త్రిలింగం నుంచి పుట్టినట్లు చెప్తారు. సుప్రసిద్ధ శైవ క్షేత్రాల్లో మహాపుణ్యక్షేత్రంగా కాళేశ్వరం ఉంది. ఇది కరీంనగర్ జిల్లాలోని మారుమూల అటవీ ప్రాంతమైన గోదావరి నది ఒడ్డున నెలకొని ఉన్నది. గోదావరి తీరంలో ఉన్న ఒకవైపున ఉన్న కాళేశ్వర పుణ్యక్షేత్రానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. మన రాష్ట్రంలోని శైవ క్షేత్రాల్లో శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి, ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామి, కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహిగా సరస్వతి నది కూడా ప్రవహించడం వల్ల ఈ క్షేత్రాన్ని త్రివేణి సంగమ క్షేత్రం అని అంటారు. ఈ దేవాలయంలో కాళేశ్వరుడికి ముందు పూజ చేసి అనంతరం ముక్తేశ్వరుడికి పూజలు చేస్తే స్వర్గం ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసము. ఈ దేవాలయానికి సంబంధించిన కథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం ఒకసారి యమధర్మరాజు గారు ఇంద్రలోకం వెళ్ళి ఆ లో ఆ లోక వైభవాన్ని చూసి ఇంత వైభవపేతమైన ఈ లోకాన్ని పొందాలనే మనుషులంతా పరమశివుణ్ణి ప్రార్థించి ఇంద్రలోకం వెళ్తున్నారు. నా లోకానికి వచ్చేవారు తగ్గిపోయారని ఆలోచించి ఇంద్రలోకం కన్నా గొప్ప నగరాన్ని నిర్మించాలనుకుంటాడు. విశ్వకర్మని రప్పించి స్వర్గాన్ని మించిన అందమైన నగరం నిర్మించమని కోరాడు. విశ్వకర్మ గోదావరి ఒడ్డున అత్యంత వైభవపేతంగా ఉండేటట్లు కాళేశ్వరం నిర్మించాడు. ఆ నగరాన్ని చూసిన పరమశివుడు సంతృష్టుడై అక్కడే నివాసం ఏర్పరచుకున్నాడు. కాలుడ చేత నిర్మింపబడి నిర్మింపబడి ఈశ్వరుడు ఉన్న నగరం గనక అది కాళేశ్వరం అయింది. భూలోక వాసులంతా పరమశివుణ్ణి సేవించి పాపరహితమైన స్వర్గలోకాన్ని పొందుతున్నారు. దానితో అక్కడ శివుడికి ముక్తేశ్వరుడు అనే పేరు వచ్చింది. పాపం యమధర్మరాజు గారి వ్యూహం ఫలించక ఆయన సరాసరి వెళ్ళి శివుడితోనే మొరపెట్టుకున్నాడు. స్వామి, నువ్వు అందరికీ ముక్తిని ప్రసాదించేసరికి నా లోకానికి ఎవరు రావడం లేదు, ఎలా అని అడిగాడు. అప్పుడు శివుడు, నువ్వు కాళేశ్వరం వెళ్ళి ముక్తేశ్వరం లింగం ఉన్న పానపట్టం మీదనే ఇంకొక లింగాన్ని ప్రతిష్ఠించు.
అక్కడికి వచ్చిన వారు ఎవరైనా ముందు నువ్వు ప్రతిష్ఠించిన లింగాన్ని పూజించిన తర్వాతే ముక్తేశ్వరుని పూజించాలి. అలా చెయ్యని వారికి నీ లోకం ప్రాప్తిస్తుందని చెప్పాడు. యమధర్మరాజు శివాజ్ఞ ప్రకారం కాళేశ్వరం వెళ్ళి అక్కడ ముక్తేశ్వరం పక్కన ఇంకొక లింగం ప్రతిష్ఠించాడు. కాలుడు ప్రతిష్ఠించిన లింగం కనుక కాళేశ్వరుడు ఆలయము. ఆలయ ప్రాంగణంలో ఉన్న యమకోణం నుంచి దూ దూరి వెళ్ళిన వారికి యమబాధలు ఉండవంటారు. కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి పడమటి వైపు యమ యమగుండం మీద సుమారు ఒక కిలోమీటర్ దూరంలో అది ముక్తేశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయం చుట్టుపక్కల ప్రకృతి సిద్ధంగా విభూతి రాళ్ళు లభించడం విశేషము. ఆలయంలో ఆలయంలో మొదట లోనికి వెళ్ళే చోట యమకోణం ఉంది. ఇందులో నుండి బయటికి వెళ్ళినట్లయితే యమదోషం పోతుందని భక్తుల విశ్వాసము. ఇక్కడ గోదావరి త్రివేణి సంగంలో నిత్యం పితృతర్పణలు జరుగుతాయి. ఇక్కడ పితృతర్పణం చేస్తే కాశీలో చేసినట్లని పండితుల మాట. ఇక్కడ ఒకే పానపట్టం మీద రెండు శివలింగాలు ఉండడానికి కారణం పైన చెప్పిన కథే. ఇక్కడికి వచ్చిన వారు ముందుగా కాళేశ్వరుని అభిషేకించి తర్వాత ముక్తేశ్వరుని పూజిస్తారు. ఇక్కడ ఇంకొక విశేషము, భారతదేశంలో ఎక్కడైనా ఒకే పానపట్ట మీద ఒక శివలింగం ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం ఒక పానపట్ట మీద రెండు శివలింగాలు ఉంటాయి. ఇందులో ఒకటి కాళేశ్వర లింగం కాగా రెండవది ముక్తేశ్వర లింగం. ఈ ముక్తేశ్వర లింగానికి రెండు నాసిక రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల్లో ఎంత నీరు పోసినా పైకి రావు. త్రివేణి సంగమం తీరంలో ఈ నీరు కలుస్తుందని చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రం కాశీ క్షేత్రం కంటే గొప్పదని కాళేశ్వర ఖండం వల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రం గురించి స్కంద పురాణము, గౌతమి పురాణంలో కూడా పేర్కొనబడింది. దానిలో ఎంత నీరు పోసినా లోపలికి వెళ్తాయే కానీ ఆ రంధ్రాలు నిండవు. ఒక్కసారి ఆ చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కా కడవల కొద్ది పాలు తెప్పించి పోసి చూడగా అవి సంగమ ప్రదేశంలో కలిశాయట. ఆ రంధ్రాల్లో ఎంత నీరు పోసినా నీరంతా త్రివేణి సంగమంలో కలుస్తుందట. ఒకప్పుడు గోవిందరావు అనే కలెక్టరు వీటి రహస్యాన్ని కనిపెట్టేందుకు వెయ్యి బిందెల పాలు ఈ నాసిక రంధ్రంలో పోయగా ఆ పాలన్నీ త్రివేణి సంగమ తీరంలో కనిపించాయని గ్రామస్తులు చెప్తుంటారు. ఇక్కడ పార్వతీదేవికి శుభనందదేవి పేరుతో ప్రత్యేక ఆలయం ఉన్నది. ఉపాలయాల్లో సరస్వతి, సూర్యుడు మొదలైన వారు పూజలందుకుంటున్నారు. నదీ సంగమం ఒడ్డున ఉన్న సంగమేశ్వర స్వామిని పూజించడం వల్ల ఉదర సంబంధమైన బాధలు తగ్గుతాయని ప్రతీతి. ఇక్కడ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు నంది విగ్రహాలతో పాటు నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు గోపురాలు ఉంటాయి. ఇక్కడ ఆలయంలోని శివలింగాల్లో ఒకటి కాళేశ్వర లింగం, రెండవది ముక్తేశ్వర లింగము. కాళేశ్వర క్షేత్ర శిల్పకళ నిలయము. ఇక్కడ ఇప్పటి వరకు బయటపడ్డ అనేక శిల్పాల వల్ల గత వైభవం మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ కాళేశ్వరం అరుదైన దేవాలయాలకు కూడా నిలయము. మన దేశంలో ప్రముఖ సరస్వతి దేవి ఆలయాలు మూడు ఉన్నాయి. అందులో కాళేశ్వరంలో మహాసరస్వతి దేవాలయం కూడా ఒకటి. మిగిలిన రెండు ఆదిలాబాద్ జిల్లాలోని బాసరలోని జ్ఞాన సరస్వతి దేవాలయము, కాశ్మీర్లోని బాలసరస్వతి దేవాలయము. అదేవిధంగా మన దేశంలో ప్రధానమైన సూర్య దేవాలయాలు కూడా మూడు ఉన్నాయి. అందులో కాళేశ్వరంలో ఉన్న సూర్య దేవాలయం కూడా ఒకటి. ఒరిస్సాలోని కోనార్క్, శ్రీకాకుళం జిల్లాలోని అరసవెల్లిలో ఉన్న మిగిలిన దేవాలయము. ఇక కాళేశ్వరం అనేక తీర్థాల సంగమము. ఇక్కడ బ్రహ్మ తీర్థము, నరసింహ తీర్థము, హనుమత్ తీర్థము, జ్ఞాన తీర్థము, వాయు తీర్థము, సంగమ తీర్థము మొదలైనవి ఉన్నవి. కాళేశ్వరంలో ఇంకా శుభనంద ఆలయము, రాములవారి ఆలయము, దత్తాత్రేయ స్వామి ఆలయము, సంగమేశ్వర ఆలయము, సుబ్రహ్మణ్య స్వామి ఆలయము, విజయ గణపతి ఆలయము, గోదావరి మాత ఆలయము, ఆంజనేయ స్వామి ఆలయము, నాగదేవతల ఆలయము చూడవచ్చు. ఈ క్షేత్రంలో అమ్మవారు శుభానందదేవి పేరుతో పూజలు అందుకుంటుంది. గౌతమి అభిష్టము ముక్తీశ్వరుని ఆదేశాల మేరకే సాక్షాత్ కాశీ అన్నపూర్ణ దేవియే ఇక్కడ శుభానంద దేవిగా వెలిసింది. శివునికి ఎడమవైపు బంగారు రంగుల తాంబూలం నములుతూ అటు పరమేశ్వరుని ఇటు తనను దర్శించే భక్తులను చూస్తున్నట్లుగా అమ్మవారు దర్శనమిస్తుంది. కాళేశ్వర గర్భాలయానికి నాలుగు వైపుల ద్వారాలున్నాయి. కాళేశ్వరము గాక గర్భాలయానికి ఇక నాలుగు వైపుల ద్వారాలున్న దేవాలయాలు కాశీలోని విశ్వనాథ ఆలయము, నేపాల్లోని పశుపతినాథ్ ఆలయం మాత్రమే. అలాగే బాసరలోని జ్ఞాన సరస్వతి, కాశ్మీర్లో బాల సరస్వతి ఆలయాలకు ఎంతో పేరుందో మూడవదైన కాళేశ్వరంలోని మహాసరస్వతి ఆలయానికి అంతే చరిత్ర ఉంది. ఈ మూడు సరస్వతి మూర్తులను సాక్షాత్ ఆదిశంకరుల స్వస్థలతో ప్రతిష్ఠించారని ప్రతీతి. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి నుంచి మహాదేవ్పూర్ మండలంలోని ఒక చిన్న గ్రామము. ఇది మండల కేంద్రమైన మహాదేవ్పూర్ నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణం రామ రామగుండం నుంచి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో కాళేశ్వరం ఉంది. ఇక్కడికి రామగుండం నుంచి నిత్యం బస్సు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. దర్శన సమయాలు ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండున్నర దాకా, మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా. తెలంగాణలో అత్యంత ప్రాచీనమైన మహిమాన్వితమైన శైవ క్షేత్రాల్లో కాళేశ్వరం ఒకటి. ఇక్కడి గోదావరి త్రివేణి సంగమంలో నిత్యం పితృతర్పణలు జరుగుతాయి. ఇక్కడ పితృతర్పణం చేస్తే కాశీలో చేసినట్టని పండితుల మాట. రుద్రదేవుడి పాలన కాలం నుంచి రెండో ప్రతాపరుద్రుడి వరకు సుమారు నూట అరవై ఐదు ఏండ్ల పాటు కాళేశ్వర కాకతీయ పాల పాలన పాలకుల ఆదరణకు పొందినట్లు శాసనాలను బట్టి తెలుస్తుంది. క్రీస్తు పదమూడు వందల పదిలో ఢిల్లీ సుల్తాన్ అల్లావుద్దీన్ ఖిల్జీ సేనాని మాలిక్ కఫీర్, క్రీస్తు పదమూడు వందల ఇరవై మూడులో ఢిల్లీ సుల్తాన్ ఫియాసుద్దీన్ తుగ్లక్ ఆదేశంతో అతని కుమారుడు సైన్యాధిపతి ఉలఫ్ ఖాన్లు ఈ ఆలయాన్ని లూటీ చేసి నేలమట్టం చేశారు. ఆ తర్వాత ఆరు వందల యాభై ఏళ్లకి ఈ ఆలయం చీకట్లో మగ్గింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో శృంగేరి పీఠాధిపతుల చొరవతో ఈ క్షేత్రం తిరిగి పూర్వ వైభవాన్ని పొందింది. పురావస్తు శాఖ వారి తవ్వకాల్లో ఇక్కడ బయటపడిన బౌద్ధ విగ్రహాలు, గోడలు, పునాదులు, మహాస్తూపాలు, బుద్ధుడి కంచు విగ్రహాలను బట్టి ఈ ప్రాంతంలో ఒకప్పుడు బౌద్ధం విలసి విలసిల్లినట్లు తెలుస్తుంది. మహాశివరాత్రి రోజు కాళేశ్వరంలో జరిగే ముక్తేశ్వర శుభనందదేవి కళ్యాణోత్సవానికి వేలాది మంది భక్తులు తెలంగాణతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల నుంచి తరలి వస్తారు. వరంగల్ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ కాళేశ్వరం వెళ్లేందుకు బస్సు సౌకర్యం ఉంది. అక్కడ బస చేసేందుకు పలు వసతి గృహాలున్నాయి. కాళేశ్వరం తెలంగాణ రాష్ట్ర జయశంకర్ భూపాలపల్లిలో.